రాజ్యసభ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కోసం స్వయంగా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నెల్లూరు వస్తున్నారు. వైసీపీని వీడిన వేమిరెడ్డి దంపతులు, ఆయన ముఖ్య అనుచరులు, వైసీపీ నాయకులు, కార్పొరేటర్లు, కార్యకర్తలు, వీపీఆర్ అనుచరులు, అభిమానులు, శ్రేయోభిలాషులు వందలాది మంది తెలుగుదేశం పార్టీలో చేరనున్నారు. ఈ సందర్భంగా వీపీఆర్ వంటి నేత కోసం చంద్రబాబు నాయుడు స్వయంగా నెల్లూరుకు రావడం విశేషం. ఈ సందర్భంగా వీపీఆర్ తన సత్తా కూడా చాటేందుకు నెల్లూరు కనుపర్తిపాడులోని వీపీఆర్ కన్వెన్షన్లో సభ ఏర్పాటు చేశారు. చంద్రబాబు నాయుడుకు భారీ స్వాగత ఏర్పాట్లు చేశారు. నెల్లూరు నగరంలోని ఇస్కాన్ సిటీ రోడ్డు నుంచి కనుపర్తిపాడు హైవే మీదుగా, అటు చింతరెడ్డిపాలెం హైవే నుంచి కనుపర్తిపాడు రోడ్డు మీదుగా వీపీఆర్ కన్వెన్షన్ వరకు భారీ ఫ్లెక్సీలు, కటౌట్లు ఏర్పాటు చేశారు. నియోజకవర్గ ఇన్ఛార్జీలు, ఎమ్మెల్యే అభ్యర్థుల భారీ ఫ్లెక్సీలు కూడా దర్శనమిస్తున్నాయి. నేడు వీపీఆర్ ఆధ్వర్యంలో చంద్రబాబు సమక్షంలో పార్టీలో చేరే వారందరికీ వేదిక మీద సముచిత స్థానం కల్పిస్తున్నారు. జన సమీకరణ, ఇతర వ్యవహారాలన్నీ ఎమ్మెల్యే అభ్యర్థులు, ఇన్ఛార్జీలకు అప్పగించారు. అలాగే వీపీఆర్ వద్ద కీలకంగా వ్యవహరిస్తున్న నేతలు రూప్ కుమార్ యాదవ్, కేతంరెడ్డి వినోద్ రెడ్డిలు ఆయా ఏర్పాట్లు, కార్యక్రమాలను పర్యవేక్షిస్తున్నారు. వీపీఆర్ చేరికతో నెల్లూరు పార్లమెంటు పరిధిలోని నియోజకవర్గాలతో పాటు ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని ఇతర నియోజకవర్గాల్లోనూ టీడీపీ ఊపిరి పీల్చుకున్నట్లయింది. గతంలో కాంగ్రెస్కు, ఆ తర్వాత వైసీపీకి కంచుకోటగా ఉన్న ఉమ్మడి నెల్లూరు జిల్లాపై ఈసారి టీడీపీ జెండా ఎగరవేసే పరిస్థితులు కనిపిస్తున్నాయని, అందుకు వీపీఆర్ జాయినింగ్ కూడా ఓ కారణమని రాజకీయ విశ్లేషకులు చర్చించుకుంటున్నారు. ఏది ఏమైనా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డితో టీడీపీకి కొత్త ఉత్సాహం వచ్చినట్లయింది.
కదులుతోంది కదులుతోంది పసుపు దళం, తెలుగుదేశ పార్టీకే ఇది సైన్యం. కదులుతోంది కదులుతోంది పసుపు దళం, ఆంధ్ర రాష్ట్ర ప్రగతికి ఇది మూలధనం. అడుగులోన అడుగు వేసి పరుగు తీసుకుంటూ, చేతిలోన చెయ్యి వేసి పసుపు జెండ మోస్తూ, అన్నగారి దీవెనతో చంద్రబాబు వ్యూహంతో కదులుతోంది కదులుతోంది పసుపు దళం, తెలుగుదేశ పార్టీకే ఇది సైన్యం. కదులుతోంది కదులుతోంది పసుపు దళం, ఆంధ్ర రాష్ట్ర ప్రగతికి ఇది మూలధనం.
ఎండనక వాననక కూడనక గుడ్డనక పార్టీకై పనిచేసే కర్షకులై, రేయనక పగలనక నిద్రనక సుఖమనక పార్టీలో చెమటోడ్చే కార్మికులై, నాయకులకు ప్రజలకు వారధులై, నవతరంకు యువతరంకు సారథులై, అవమానాలెదురైనా భరించుతూ అభిమానంతోనే అన్ని సహించుతూ ఒడిదుడుకుల మలలన్నీ ఛేదించుతూ ఊపిరాగు వరకు ఇలా పోరాడుతూ కదులుతోంది కదులుతోంది పసుపు దళం, తెలుగుదేశ పార్టీకే ఇది సైన్యం. కదులుతోంది కదులుతోంది పసుపు దళం, ఆంధ్ర రాష్ట్ర ప్రగతికి ఇది మూలధనం. కువైటులో, బహ్రెయిన్లో, ఓమెన్లో, సౌదీలో, యుఏఈలో ఉన్నారీ అతిరథులు. ఆస్ట్రేలియా, అమెరికాలో, సింగపూర్, యూకేలో తెలుగోడి ఉనికి నిలుపు సమరథులు. విదేశాన తెలుగుదేశ సైనికులు, స్వదేశాన స్వర్ణాంధ్ర సాధకులు. చంద్రబాబు ప్రగతి రథపు చక్రాలుగా పదవులే ఆశించని యోగ్యులురా, తల తెగిన వెనుకాడని శౌర్యులుగా, పార్టీకై ప్రాణమిచ్చు యోధులురా. కదులుతోంది కదులుతోంది పసుపు దళం, తెలుగుదేశ పార్టీకే ఇది సైన్యం. కదులుతోంది కదులుతోంది పసుపు దళం, ఆంధ్ర రాష్ట్ర ప్రగతికి ఇది మూలధనం.
13 సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు 2024-25 అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం 13 సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా 1000కి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.